వాకాడు మండల అధ్యక్షుడు దువ్వూరు మధుసూదన్ రెడ్డి పేరు శుక్రవారం ఆయన స్థానిక ఇరిగేషన్ గెస్ట్ హౌస్లో గురువారం వైసీపీ నేతలు బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ పై చేసిన విమర్శలకు కౌంటర్గా విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ వైసీపీ సమన్వయకర్త మేరిగ మురళి కూటమి ప్రభుత్వంపై చేసిన విమర్శల్లో వాస్తవం లేదన్నారు. గత వైసీపీ ప్రభుత్వం పోలీసులను అడ్డు రాజారెడ్డి రాజ్యాంగం ప్రకారం ప్రభుత్వాన్ని నడిపితే కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో డాక్టర్ అంబేద్కర్ రాజ్యాంగంతో పరిపాలన సాగిస్తున్నారని తెలిపారు. తమ నాయకుడు చంద్రబాబు నాయుడు ఏనాడు తన రాజకీయ జీవితంలో కక్షపూరిత రాజకీయాలను తెర తీయలేదని, అలాంటి సంస్కృతి ఆయనది కాదని చెప్పారు.
సంబంధించిన బడా నాయకులు కూర్చుని, తక్కిన వాళ్ళంతా కింద కూర్చుని వాళ్ళు ఇచ్చే స్పీచ్ వాళ్ళు వినడం తప్పితే అది డిక్టటోరియల్ టెండెన్సీ అని ఇంగ్లీష్లో అంటారు. నియంతృత్వ పోకడ మాత్రం నాకు కనబడ్డది. అదే ఈరోజు మన మండల ప్రెసిడెంట్ మధుసూదన్ రెడ్డి గారు, పురుషోత్తం రెడ్డి గారు ప్రతి ఒక్కరికి అవకాశం ఇచ్చారు, ప్రతి ఒక్కరిని మాట్లాడమన్నారు. అంటే ఇక్కడ ఈ మీటింగ్లో ప్రతి ఒక్కరికి స్వేచ్ఛ కల్పించారు. ఇది ప్రజాస్వామ్యం. తెలుగుదేశం పార్టీ అంటే ప్రజాస్వామ్య పార్టీ అనే దానికి ఇది ఒక నిదర్శనం. ఇంకా వాళ్ళు మాట్లాడుతూ నలభై పర్సెంట్ వచ్చింది, కూటమి గెలిచింది కాబట్టి గెలిచారు, లేకపోతే ఓడిపోయి ఉండేవాళ్ళు అని అన్నారు. ఇంత అక్కసు ఎందుకు వాళ్ళకి? ప్రజలు ఓటేసింది యాంటీ జగన్, జగన్కి వ్యతిరేకంగా ఓట్లు వేశారు. ఇక్కడ పార్టీ కాదు ప్రధానం, జగన్ అంటే పూర్తిగా ఇష్టపడకుండా ప్రజలు ఓట్లు వేసి పదకొండు సీట్లు మాత్రమే పరిమితం చేసి కనీసం ప్రతిపక్ష స్థానానికి కూడా అవకాశం లేకుండా చేశారు. అటువంటి వాళ్ళు అంతకుముందు కూడా అట్లయితే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా చంద్రబాబు నాయుడు గారికి నలభై పర్సెంట్ ఓట్లు వచ్చాయి. వీళ్ళకే కాదు వచ్చింది, వాళ్ళకే వచ్చాయి. కానీ ఆయన ఓడిపోయాడు, ఆయన ప్రతిపక్షంలో కూర్చున్నాడు. ప్రతిపక్షానికి అర్హత కూడా సంపాదించుకున్నాడు, అరవై మూడు సీట్లు వచ్చి. మీకు ఆ అర్హత కూడా లేకుండా పోయింది. కాబట్టి మీరు వచ్చి ప్రజాస్వామ్యము, ప్రతిపక్షము ఇట్లా గొంతు గొంతు మాట్లాడడం అంత పద్ధతి కావడం లేదు. రెండోది వచ్చి సంక్షేమాల గురించి మాట్లాడారు. కొందరు మాట్లాడారు ఏ పథకం ఇవ్వడం లేదని. ఫస్ట్ పెన్షన్ పథకం నాలుగు వేల రూపాయలది ఫస్ట్ అందించింది తెలుగుదేశం ప్రభుత్వం. నాలుగు సంవత్సరంలో వాడు మూడు మూడు వేలు ఇస్తే ఒకే సంవత్సరంలో నాలుగు వేలు ఇచ్చి ఒకటో తేదీ ప్రతి ఒక్కరికి పింఛన్దారులకు అందింపజేస్తుండేది పెన్షన్ పథకం. గ్యాస్ ఇవ్వలేదన్నారు, అందరికీ తెలుసు. గ్యాస్ ప్రతి ఒక్కరికి, పేదవాళ్ళకి, అర్హులైన వారికి, నందగోపాల్ రెడ్డికి, మధుసూదన్ రెడ్డికి కాదు, పేదలైన అర్హులందరికీ నెలకు మూడు మూడు గ్యాసులు ఉచితంగా ఇస్తున్నారు. నిన్నగాక మొన్న వేశారు. ప్రతి ఇంటిలో ఎంతమంది విద్యార్థి విద్యార్థినులు ఉన్నారు, ఇంటర్మీడియట్ టెన్త్ వరకు వాళ్ళందరికీ పదమూడు వేల రూపాయల లెక్కన డబ్బులు పథకం కింద డబ్బులు వేశారు.
నువ్వు పదమూడు లక్షల కోట్లు అప్పు చేసి దేశాన్ని దివాలా తీయించి కానీ ఖజానాను ఖాళీ చేయించిన తరుణంలో వీళ్ళ పగ్గాలు చేపట్టారు. వాళ్ళకి వడ్డీలు ఇస్తూ ఈ సంక్షేమ పథకాలు కూడా చేయాల్సి వచ్చింది. ఇటువంటి సంక్షేమ పథకాలు చేయాల్సినప్పుడు డబ్బులు కూడా చాలా అవసరం. అయినా కూడా దానికి వెనుకాడకుండా కేంద్ర ప్రభుత్వం బీజేపీ సహకారంతో ముందుకు నెట్టుకొస్తూ ఉన్నారు. ఇంతకంటే ఏం చేయాలా? అభివృద్ధి సంక్షేమ పథకాలు పక్కన పెట్టండి.
ఈ ప్రెస్ మీట్కి ఇచ్చేసిన కూటమి నాయకులందరికీ, నా నా మిత్రులు అందరూ, మీడియా మిత్రులందరికీ పేరు పేరున హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అయితే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ పార్టీ బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమం జరుగుతూ ఉంది. దాంట్లో తప్పేమి లేదు. ఎందుకంటే ప్రతిపక్షంగా చేయటంలో ఏదన్నా అధికార పక్షం తప్పులు చేస్తే ఎత్తి చూపించడంలో తప్పేమి లేదు. అయితే నిన్నంత రాగం తీశాడు కేడీ రెడ్డి అలియాస్ భక్తవత్సలం. ఏం రాగం తీశాడంటే మేం ప్రధాన ప్రతిపక్షం, మేం ప్రధాన ప్రతిపక్షం అని మాట మాటకి. అంటే అసలు ప్రతిపక్షమే కాదు మీరు రా స్వామి, తాటిగా తాటాగడి తరివేస్తారు అసెంబ్లీ నుంచి, నువ్వు ఏడ ప్రధాన పక్ష ప్రతిపక్షం? అది గుర్తించుకోవాలా. ఏదైనా ఒక తప్పుని పదే పదే చెప్పి దాన్ని ఒప్పుగా చేసే దానికి ఎప్పుడు ప్రయత్నం చేస్తుంటాడు. ఇతనికి ఇతనికి నైతిక విలువలు లేవు. మరి ఒకసారి మన బుద్ధి చెప్పారే, గడ్డి పెట్టారే మనకి, దళితుల మీద ప్రధానంగా దళిత మహిళల మీద కేసు పెట్టారు, ఈ సంస్కృతి మన మండలంలో లేదు అని చెప్పి మనం అంటే పలానా జమిలి కొత్తపాలెంలో దళిత మహిళల మీద నువ్వు కేసు పెట్టలేదా, అటెంప్ట్ మర్డర్ కేసులు పదిహేడు మందిని రెండు మూడు నెలలు జైలు పంపించలేదా అని నీకు గడ్డి పెడితే మళ్ళీ అదే నిన్న చెప్పావంటే నీకు నైతిక విలువలు లేవు కేడి భక్తవత్సలు అలియాస్ భక్తవత్సలు అని చెప్తున్నా నేను. నేను ఏమంటానంటే ఎన్నిసార్లు చెప్తే నిన్ను సిగ్గు కావడం లేదు నీకు. ప్రతి ఒక్కరు మాట్లాడుకుంటే పదే పదే అదే చెప్తా ఉంటాడే, ఎంతసేపు ఒక తప్పుని పదే పదే చెప్పి దాన్ని ఒప్పు చేయాలని ప్రయత్నం చేస్తారే అని మండలం అంతా సిగ్గుపోతుంటే నీకు సిగ్గు రావడం లేదనేది నా బాధ. రెండోది, నిజంగా నువ్వేదో ఇదేదో పెద్ద పెద్ద మహానాయకుడు లాగా ఏదేదో చెప్తా ఉన్నాడు. ఇంకా అబ్బా అసలు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన పథకాలు అని చెప్పాడు. అయితే వైసీపీ లాస్ట్ గవర్నమెంట్ లో రానాటికి కారణాలు ఏంటంటే ప్రధానంగా మనందరం కూడా ఆలోచించాలి, మీడియా మిత్రులందరూ కూడా. ఒక్క ఛాన్స్ ఇవ్వమన్నాడు జగన్, ఒక్క ఛాన్స్, ఒకే ఛాన్స్ ఇచ్చారు ప్రజలు, ఈ రాష్ట్ర ప్రజలు. చంద్రబాబు నాయుడు గారు బాగలేదని కాదు, నలభై మూడు పర్సెంట్ నలభై నాలుగు పర్సెంట్ వచ్చింది రెండు వేల పంతొమ్మిదిలో కూడా. ఒక ఛాన్స్ ఇద్దాం జగన్, ఒక ఛాన్స్ అంటున్నాడు. రాజశేఖర రెడ్డి గారు గతంలో మనకేదో రైతులకి వాళ్ళకి వీళ్ళకి మేలు జరిగింది కొంత అనే ఉద్దేశంతో ఒక ఛాన్స్ ఇస్తే ఆ ఛాన్స్ ని కుక్కలు చింపిన ఇస్తరాకు చేసి రాష్ట్రాన్ని పాతిక సంవత్సరాలు వెనక్కి తీసుకుని వెళ్ళిపోయాడు. ఈ రాష్ట్రంలో ఇక ఎట్టి పరిస్థితుల్లో జగన్ బాబు జగన్ బాబుకు కానీ అదేవిధంగా వైసీపీ పార్టీకి కానీ భవిష్యత్తు లేదు. అందరూ తెలిసిన ఏదైనా నగ్న సత్యం. ఒకే ఛాన్స్ అడిగాడు, ఒకే ఛాన్స్ ఇచ్చేసి పంపించేశారు. రాబోయే రోజుల్లో కూడా మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఇదే కూటమి చాలా స్ట్రాంగ్ గా ఉంది, మళ్ళీ ప్రభుత్వం ఏర్పాటు చేయడం నూటికి నూరు పాళ్ళు జరుగుతుంది.
కరెక్ట్. అయితే నువ్వు నీకు నేను అదే చెప్తున్నా, ఒక ఒక బాలకృష్ణారెడ్డి గారి కళాక్షేత్రంలో చేరి ఎన్ని తప్పులు మాట్లాడతావా నువ్వు, ఎంత పెద్ద గొప్ప స్థలమా అది, అది గొప్ప స్థలమని నువ్వే చెప్పి గొప్ప వ్యక్తులు ఆడ తిరిగిన ఏరియా అది. ఎంతమందిలో ఎంపీలు, మినిస్టర్లు, ముఖ్యమంత్రులు, సీఎంలు ఆడ ఎంతో కాలం గడిపిన ఏరియా. ప్రధానంగా ఆడ కూర్చొని టైం పాస్ కూడా చెట్టు కింద కూర్చుంటే ఒక రకమైన పాజిటివ్ వైబ్రేషన్స్. ఆ బాబన్న నీకు చెప్తున్నాను, అతను రాని బాకన్నా కల్మషం అయిపోతుందన్న, అది అతను కషాయుడన్నా, నా మాట నాన్న నీకు దండం పెడతా బాబన్నా, మీది మంచి కుటుంబం అన్నా, నేదురుమల్లి కుటుంబం, మీరు మీ నాయన చాలా మహానుభావుడన్నా, దేవుడన్నా, మన జిల్లాకి కాదన్నా మన రాష్ట్రానికన్నా, మీ కుటుంబం వల్ల ఎంతమందో చదువుకొని ఎక్కడికో వెళ్ళిపోయారన్నా, ఏందన్నా నీ పరిస్థితి ఏందన్నా, ఆయన పక్కన కూర్చోవటం, నీకు దండం పెడతానా, అతనితో కూర్చోబాకన్నా, నీకు అతను వైబ్రేషన్స్ వచ్చేస్తాయన్నా బాబన్నా, నేను మీరు మీరన్నా మీ కుటుంబం అన్నా మా గౌరవం అన్నా, నేదురుమల్లి కుటుంబం అయినా మనకి నేను అపోజిట్ అయినా నేదురుమల్లి కుటుంబం అయినా నాకు నాకు గౌరవం అన్నా. మేము మేము పాత రోజుల్లో మా నాయన టైం నుంచి మా తాత టైం నుంచి మేము నేదురుమల్లి అభిమానులు అన్నా మేము. కానీ ఈ దుర్మార్గుడి వల్ల మేము దూరం అయిపోయాం నా కుటుంబానికి. అయితే ఒక మాట చెప్తాను, ఎంత దుర్మార్గం అంటే ఈ బత్తవచ్చులేంటి సిక్కును అంటారు ఇతన్ని. అంటే భారతంలో భారత వాళ్ళ కౌరవుల పక్క చేరి వాళ్ళు నెట్ట చెడగొట్టాలా అనే పాత్ర ఇటుంది. అయితే కౌరవులు నెట్ట చెడగొట్టాలని ఇతని సిక్కును అంటారు. ఎంతంటే చిన్న ఉదాహరణ చెప్తా, ఏదన్నా ఇబ్బంది వస్తే జనార్దన్ రెడ్డి గారిని సీన్లో తీసుకొచ్చి కూర్చొని పెడతారు, మమ్మల్ని ఎవరు మాట్లాడకుండా గతంలో. ఈ మధ్య ఆయన కూడా మర్చిపోయాడు ఇతను, ఎందుకంటే అతనికి అవసరం లేకుండా పోయింది. ఇప్పుడు అవసరం లేకుండా పోయి నిన్న చూడు రాజశేఖర రెడ్డి గారు పట్టం ఆడ పెట్టారు, జనార్దన్ రెడ్డి గారు పట్టం పెట్టి ఒక పూలమాల ఇస్తే ఎంత బాగుంటుందయా, ఈ సెకండ్కి అర్థం కావట్లేదా, ఇతనికి నైతిక విలువలు ఉన్నాయా అని అడుగుతున్నా, బుద్ధి ఉందా ఇతనికి అని అడుగుతున్నా. ఒక మాట చెప్తాడు మా మదర్ చెప్పాడు ఒక మాట, అరెకరా ఉన్నవాడికి ఎకరా ఇప్పిస్తా, ఎకరా ఉన్నవాడికి రెండు ఎకరా ఇప్పిస్తా, వీడి తాతదా ఇప్పించేదానికా? అయితే ఒక మాట ఇంకో మాట కూడా చెప్పారు, తెలుగుదేశం వాళ్ళ దృష్టిలో రాక్షసుడు, వైసీపీ వాళ్ళ దృష్టిలో అసమర్థుడు అని చెప్పాడు నిన్న ఒక మాట. అది కూడా వాల్యుబుల్ మాట. మాకేం రాక్షసుడు కాదు, ఇదేమన్నా బాజాను బాబు రాక్షసుడు ఎవరికా? తాట తీస్తాం, ఏం చేస్తావు? తాట తీస్తాం. ఎవడు అనుకుంటున్నావు నువ్వు? అయిపోయిందా? రెండోది, నువ్వు అసమర్థుడివే. నువ్వు ఈ మండల ఆ కుటుంబానికే కాదు సిక్కునికి, ఈ మండలానికి సిక్కువి. మా సోదరుడు దయాకర్ చెప్పారు, ఈ మండలం వెనక ఎక్కువ ఎందుకు వెనకబడిందంటే నువ్వే కారణం. ఆ రోజుల్లో బ్యారేజ్ వర్క్ జరుగుతుంటే దానికి కావాల్సినంత ఫండ్స్ వస్తే ఫండ్స్ వెనక్కి పంపించావు. ఎందుకు అంటే తూపుల చెరువు ఏమో నీ ఆధీనంలో పెట్టుకున్నావు, కల్లూరు చెరువు నీ ఆధీనంలో పెట్టుకుని దానికైతే ఒక ఐదు చెరువులు పెట్టుకున్నావు. ఏడేమో నువ్వు అని ఎంజాయ్ చేసావు, ఆడేమో నీ ఫ్రెండ్ భాస్కర్ రెడ్డి ఎంజాయ్ చేశాడు. చూడండి ఎంత ఇడ్డూరంగా ఉందో. ఇప్పుడేందో దుగరాజపట్నం కాలువ, రకరకాలుగా అటుపక్క నుంచి ఇంకో కాలువ, ఇటు ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి, జరుగుతాయి ఈ నాలుగు సంవత్సరాలు. ఆ రెండు చెరువులు మీ ఆధీనంలో పెట్టుకొని మీకు ఇష్టమైతే కింద రైతులకు వదులుతారు, ఇష్టం లేకపోతే వదలరు. మీ అబ్బదా మీ తాతదా నడుతున్నా మీ నువ్వు నీ ఫ్రెండ్ భాస్కర్ రెడ్డి.
సిగ్గుందా మీకు అని అడుగుతున్నా నేను. మీ అంతు చూస్తాం, మిమ్మల్ని వదిలిపెట్టాం. ఏమనుకుంటున్నావు నువ్వు? నువ్వు అబద్ధాలు చెప్పి ఈ మండలంలో నీ మోసం మాటలు చెప్పి నువ్వు మార్చలేవు. నీ బండారం బయటపడిపోయింది. నువ్వు దళితుల మీద నువ్వే నువ్వు కేసులు పెట్టింది. నువ్వు ఎవడు ఎంటర్టైన్ చేసి ఏదేదో చేస్తే జరగదు, చెప్తా ఉన్నాను నీకు. అయితే ల్యాండ్స్ గురించి మాట్లాడతాడు మా మొదన్న ఒక మాట చాలా వాల్యుబుల్ మాట్లాడాడు. నీది ఒక మూడు ఎకరాలు పెరికేసుకున్నారు గంగనపాలెం దళితులు, మన బాలిడిపాలెం దళితులు ముందుకు వచ్చాయా? ఇతను నలభై సంవత్సరాల నుంచి దీన్ని ఆక్రమించుకొని ప్రభుత్వాన్ని ప్రభుత్వ గుంటనే పూర్తి చేసుకుంటే వాళ్ళు అర్జీ ఇస్తే ఎంఆర్ఓ కొలిస్తే ఈరోజు మూడు నెలలు ఎన్ఆర్ఐ చేసుకొని బతికేద్దంటారు పేదవాళ్ళు. నువ్వేదన్నా మూడు ఎకరాలు మూడు ఎకరాలు సంపాదించుకోగలిగాం కానీ ఎక్కడ ఏ దళితుడిదో ఏ ఎస్టీదో పది సెంట్లు మేమైతే ఎక్కడ తాకలా. నిజంగా తాకుంటే మీడియాకి మీకే చెప్పమను, మేము వాళ్ళకి వదిలేస్తాం. నిజంగా ఏదన్నా పొరపాటు జరుగుంటే ఎందుకయ్యా నీ భూమి ఆక్రమించుకున్న భూమి పోయి
ఈ ప్రెస్ మీట్కి వచ్చిన కూటమి నాయకులకు కానీ తెలుగుదేశం నాయకులకి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా మీడియా మిత్రులకు కూడా. ఈరోజు ఇటువంటి ప్రెస్ మీట్లు పెట్టాలంటేనే అసహ్యంగా ఉంది. ఎందుకంటే అభివృద్ధి మీరు చేయలేరు, చేసే ఎమ్మెల్యేలని చేసే ప్రభుత్వాన్ని మీరు విమర్శించుకుంటూ పోతూ మీకు కౌంటర్ ఇవ్వడం కూడా మాకే సిగ్గుచేటు అనిపిస్తుంది. మీరు చేసినటువన్నీ అరాచకాలు. మీరు రాజారెడ్డి రాజ్యాన్ని నడిపారు, మేము అంబేద్కర్ రాజ్యం నడుపుతున్నాం. ఈరోజు ఎమ్మెల్సీ గారు కానీ, జడ్పీటీసీ కానీ, ఇంకొకరు కానీ, మాజీ సొసైటీ ప్రెసిడెంట్లు కానీ వీళ్ళందరూ ఏదేదో మాట్లాడారు. ఎమ్మెల్యేని మాట్లాడే అర్హత వీళ్ళకుందా? ఎమ్మెల్యే గారు ప్రతి ఒక్కరికి ఆపద్ బాంధవుడు, దళితుల దళితుల మీద ప్రత్యేక అభిమానం ఉంది.
వెళ్ళిపోతుంది పైకి.
ఆయన ఒక దళితుడు కాబట్టి అతను ఒక దళితుడినే మనం ఇది చేయాలి. అందరినీ సమాన న్యాయంతో సమానంగా చూస్తాడు. అంటే అందరూ పేదోడు ఉంటాడు. మీతో పాటు ఇప్పుడే నందగోపాలన్న చెప్పాడు, మీతో పాటు ఒక దళిత ఎమ్మెల్యే గతంలో నేరుగా మండలాలకు కానీ నేరుగా ప్రచార కార్యక్రమానికి కానీ వచ్చే దాఖలాలు లేవు. ఎందుకంటే మీ పర్మిషన్ కావాలి. తెలుగుదేశంలో అది లేదు. దళిత ఎమ్మెల్యే అయినా నేరుగా పోవచ్చు, దళితులైనా ఎస్టీలైనా బీసీలైనా ఎమ్మెల్యే గారి ఇంటికి పోయి ఎమ్మెల్యే గారితో మాకు ఈ సమస్య ఉంది, ఈ ఈ విధంగా చేయండి అని చెప్పుకునే దమ్ము ధైర్యము తెలుగుదేశం కార్యకర్తకు కానీ అన్ని అందరికీ ఉంది. అదేవిధంగా ఎమ్మెల్యే గారు కూడా గెలిచే వరకే పార్టీ, గెలిచిన తర్వాత అన్ని పార్టీలు సమానం, మనం అభివృద్ధిలో ఏది వెనకాడకూడదు, అభివృద్ధి చేయాలా, పార్టీలు కక్షలు పెట్టుకొని మనం అభివృద్ధిని డెవలప్ చేయకుండా ఉండకూడదు అనే నినాదం అయింది. మాకు కూడా అనేక సార్లు చెప్తారు, ఏ పంచాయతీలో నాయకుడికైనా ఎవరన్నా నేరుగా పోయినా కూడా, అంటే ఎవరికి తెలవకుండా పోయినా కూడా మీరు నా దగ్గర రావద్దని చెప్పేదానికి ఎవరు ఉండకూడదు, నా దగ్గర రావాల్సిందే చేయాల్సిందేను, పేదవాళ్ళు వాళ్ళని పార్టీలు చూసి వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు అనే మనస్తత్వం గల ఎమ్మెల్యే మనకు దొరకడం చాలా అదృష్టం. ఆయన పేదోడు ఉన్నవాడు అని చూసేది లేదు, ఎవరు పోయినా ఒకే న్యాయంగా ఒకే విధంగా మాట్లాడి అందరికీ న్యాయం చేస్తాడు. ఈరోజు మీరు గత ఐదు సంవత్సరాల్లో సింగిల్ పైసా తేలేకపోయారు సీఎం రిలీఫ్ ఫండ్. ఈరోజు ప్రతి పేదవాడికి పార్టీలకు అతీతంగా ఒక సంవత్సరం లోపలనే లక్ష కోటి ముప్పై ఐదు లక్షలు తెచ్చిన ఘనత మా ఎమ్మెల్యే గారు తగ్గింది తగ్గింది. ఆ విధంగా చేసే ఎమ్మెల్యేని మీరు దళిత ద్రోహి అనటం, ఇంకో ద్రోహి అనటం ఈ మంచి పద్ధతులు కాదు. ఇంకొక ఆయన ఏదో పోలీసులు అడ్డం పెట్టుకుని బతుకుతూ ఉన్నారు. అయ్యా, పోలీసులు అడ్డం పెట్టుకుని మీరు ఐదేళ్లు రాజ్యాన్ని నడిపారు. ఎందుకంటే ఒక దళిత డాక్టర్ని చంపారు, మీకు ఎమ్మెల్సీగా కారు డ్రైవర్గా ఉన్న సుబ్రహ్మణ్యాన్ని చంపారు, అతనే దళితుడే. మరి ఆ రోజు మీరు ప్రశ్నించలేకపోయారు, అయ్యా మనం దళితులకు అన్యాయం చేస్తున్నాం అని మీ జగన్మోహన్ రెడ్డికి ఎందుకు చెప్పలేకపోయినారు? ఒక బీసీని చంపారు, వాళ్ళ అక్కని ఏదో కామెంట్ చేస్తున్నారని మా అక్కని ఏమనబాకండి అన్న దానికి పెట్రోల్ పోసింది ఎవరో సజీవ దహనం చేశారు. మీ అరాచకాలు అయ్యి ఈరోజు మా ఎమ్మెల్యే కావచ్చు, మా అధిష్టానం కావచ్చు, మా తెలుగుదేశం అదే ముఖ్యమంత్రి కావచ్చు, ఎక్కడైనా మహిళ మీద కానీ, దళితుడి మీద కానీ, బీసీ మీద కానీ పార్టీలకి సంబంధం లేకుండా ఏదైనా చిన్న తప్పు జరిగినా, సోషల్ మీడియాలో జరిగినా ఇమ్మీడియట్గా వాళ్ళని ఎత్తి లోపలేయండి అని చెప్తున్నారు. మీకు ఉదాహరణ మన కిరణ్. ఎందుకంటే మన జగన్మోహన్ రెడ్డి భార్య మీద ఏదో కామెంట్ పెట్టారని ఇమ్మీడియట్గా అతను సోషల్ మీడియాలో తెలుగుదేశంలో మంచి ఇది ఉండింది, అతన్ని ఇమ్మీడియట్గా ఇరవై నాలుగు గంటల అరెస్ట్ చేయించిన ఘనత ఒక తెలుగుదేశం ప్రభుత్వానికి దక్కింది. మేము వాడు పార్టీ చూడలేదే, పార్టీ చూసి ఉంటే ఈరోజు మా కిరణ్ బయట ఉండాలి. మరి అతను దళితుడు కదా. ఎందుకంటే ఆ వ్యవహారం తెలుగుదేశం పార్టీది కాదు. మీరు ఇంకొక విషయం ఏంటంటే తప్పుడు కేసులు తప్పుడు కేసులు పెట్టి అందరినీ లోపలేస్తున్నారు. తప్పుడు కేసులు పెట్టే అలవాటు తెలుగుదేశం ప్రభుత్వానికే లేదు. ఎందుకంటే మా నాయకుడికి అటువంటి అలవాటు ఉండదు. కింద స్థాయిలో అది ఎమ్మెల్యేలు కావచ్చు, మండల స్థాయిలో ఉండేవాళ్ళు కావచ్చు, ఎవరైనా అటువంటివి చేసినా కూడా ఆయన ఒప్పుకోడు. మీ నాయకులు ఎందుకు పోయారు ఈరోజు జైలు పాలు? లిక్కర్ కేసు, ఇసుక మాఫియా, ఆయన నుంచి క్వార్జీ మాఫియా, ఇవన్నీ ఉన్నాయి కాబట్టే పోయారు. మీరు మీ ఎంపీ సంతకాలే ఫోర్జరీ చేసి మైనింగ్ కట్టారు. అది మీ ఘనత. మట్టి కానీ మైనింగ్ కానీ లాస్ట్కి అతను తెలుసుకుని నాది కాదని మీ ఎంపీ కేసు పెట్టాడు గతంలో. అవన్నీ మీకు గుర్తులేదా? మరి ఆ రోజు మీ ఎంపీ ఎందుకు సమర్థించుకోలేదు? నా సంతకం పెట్టే పెట్టాడు, ఒక మంత్రే కదా పెట్టించుకున్నది, ఆయన ఏదో సంపాదించుకుంటున్నాడు కాబట్టి మనము వదిలేస్తాం నేను ఎందుకు అనుకోలేదు? మీ ఎంపీ కేసు పెట్టింది వాస్తవా కాదా? మరి ఎన్ని తప్పుడు కేసులను మీరు ఎట్లా ఇది చేస్తారు?
వన్ బై వన్ మీరు చేసిన పాపాలన్నీ పండుతున్నాయి. మేము అరాచకంగా తప్పుడు కేసులు పెట్టి మీ నాయకులు కానీ మీ కార్యకర్తలు కానీ ఎక్కడైనా అరెస్ట్ చేయాలనుకోమంటే ఈ సంవత్సరం లోపల మీరు ప్రెస్ ముందుకు వచ్చి మాట్లాడే స్థాయి కూడా లేకుండా అందరినీ లోపలేసారు. కానీ ఆ స్థాయి, ఆ అటువంటి ఉద్దేశం మాకు లేదు. ఎందుకంటే మేము అంబేద్కర్ రాజ్యం ప్రకారం రాజ్యం నడుస్తుంది. మీరు పెన్షన్ వెయ్యి రూపాయలు ఇవ్వాలంటే ఐదు సంవత్సరాలు పట్టింది. మేము సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ అని అన్నారు. సూపర్ సిక్స్లో వృద్ధులకి వికలాంగులకి పెన్షన్ ఇస్తా అన్నాం. వికలాంగులకి ఆరు వేల రూపాయలు, పూర్తిగా నడవలేని పరిస్థితుల్లో ఏదైనా ఉండే వాళ్ళకి ఏంటంటే పదిహేను వేలు ఇస్తాను. మరి ఈరోజు వచ్చిన వెంటనే ఇచ్చారు. వృద్ధులకి నాలుగు వేలు ఇస్తాను. మీరు గవర్నమెంట్లో ఉన్నప్పుడు మూడు నెలలు కూడా ఆ ఏప్రిల్ నుంచి జూన్ దాకా వెయ్యి రూపాయలు ఎక్స్ట్రా వేసి ఇస్తానన్నా జూను ఒకటో తేదీ అంటే మేము ప్రమాణ స్వీకారం కూడా చేయలేము. జూలై ఒకటో తేదీ డబ్బులు ఇచ్చిన ఘనత ఏడు వేలు ఒక తెలుగుదేశం ప్రభుత్వం ఉంది. మీరు వెయ్యి రూపాయలు పెంచేదానికి ఐదేళ్లు పట్టింది. మేము ఇచ్చిన హామీల్లో పెన్షన్ ఇస్తున్నాము. ఈరోజు అదేవిధంగా గ్యాస్ మూడు సిలిండర్లు ఇస్తున్నాము. ఆయన ఏదో నిన్న ఎమ్మెల్సీ గారు చెప్తున్నాడు ఏడా రాలేదని. మీరు పోయి ఒకసారి ఎంక్వైరీ చేయండి. మీరు ఏసీ రూమ్లోనో ఏసీ కారులోనో తిరిగి ఒక నాయకుడి ఇంటికాడనో వాడు కూర్చొని ఏదో మాట్లాడేసిపోతే కాదు, మీరు జనాల్లో తిరగండి. పెన్షన్ వచ్చిందా లేదా, లేదు గ్యాసులు వచ్చాయా లేదా, తల్లికి వందనం, మీకు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి వేస్తాను, వేసారా లేదా, ఆయన ఏదో పెన్షన్లు మేము
యా రౌతు రామకృష్ణ, నీకు దమ్ము ధైర్యం ఉంటే ఒక్కసారి మాతో కూడా జనాల్లోకి రా. మేము ఈరోజు సుపరిపాలనలో తొలిగడుగు అనే కార్యక్రమంలో ఇంటింటికి వెళ్తున్నాం. నువ్వు వచ్చి వాళ్ళ ముఖాల్లో ఆనందం ఒకసారి చూసి తెలుసుకో. మేము చేసినటువంటి అభివృద్ధి ఏందో మీకు అవపడుతుంది. మేము సిమెంట్ రోడ్లు వేసాము, కాలువలు కట్టాము. మీరేమన్నా చేశారా చెప్పండి. దమ్ముంటే చెప్పండి, మీరు ముందు చెప్పి మాట్లాడండి. అంతేగాని మీరేదో రాక్షస పాలన అంటారు. ఏది రాక్షస పాలన? ఇంతకుముందు మీరు చేసినటువంటి రాక్షస పాలన మీకు తెలియదా? చెప్పమంటారా? అంగన్వాడీ టీచర్లను, అంగన్వాడీ వాళ్ళు ఏదన్నా రిప్రజెంటేషన్ తీసుకోవాలంటే హౌస్ అరెస్ట్. ఆ రోజు మేము ఏది ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మమ్మల్ని బాత్రూంలో ఉన్నా కూడా హౌస్ అరెస్ట్ చేశారు. అది మీది రాక్షస పాలన అంటారా, మాదంటారా? ఏదో మీరే నిర్ణయించుకొని మీరు ఇంకొకసారి అట్లాంటి కోతలు కూస్తే పద్ధతిగా ఉండదని చెప్పేసి మీకు తెలియజేస్తూ మా ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి తెలియజేసుకుని గౌరవించు వినయించుకున్నాను.